అందరికీ నమస్కారం అండి. Welcome to RIGHTIVE SOLUTIONS. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే IPC, CrPC, Indian Evidence Act మూడు మారిపోయి కొత్త చట్టాలు వచ్చినాయి కదా. ఇంకా కోర్టుల్లో అప్పటిగా అక్కడక్కడ IPC, CrPC, Indian Evidence Act అనేది ఆ, వినపడుతుంది ఆ, అనే దాని మీద చాలామందికి అనుమానాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఆ అనుమానం తీర్చడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఏ కేసు అయితే ఐపీసీ కింద నమోదయ్యిందో ఆ కేసు చివరికి ఎండింగ్ అంటే రిజల్ట్ ఆఫ్ అప్పీల్ దాకా ఈ సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్టే ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఏ కేసు అయితే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీగా నమోదయ్యిందో అప్పటి నుంచి ఆటోమేటిక్గా సిఆర్పిసి ప్లేస్లో బిఎన్ఎస్ఎస్ ట్వంటీ ట్వంటీ త్రీ వస్తుంది. అదేవిధంగా ఆ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్లేస్లో బిఎస్ఏ ట్వంటీ ట్వంటీ త్రీ అనేది వస్తుంది. ఐపీసీ మీద నమోదు చేయబడిన కేసులన్నీ క్లోజ్ అయిపోయినప్పుడు పూర్తిగా సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అనేవి మనకి కనపడవు, వినపడవు. ఇప్పటి వరకు ఐపీసీ, సిఆర్పిసి, IEA ఎప్పటి వరకు
కనపడతాయో.
చెప్పాను. దీనికి మూలం section five thirty one B N S S twenty twenty three repeal and saving అనే సెక్షన్లో ఈ వివరాలన్నీ చెప్పబడినాయి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. Thank you అండి.